అక్కడో ఇక్కడో ఎక్కడో మన గుర్తు ఎవరైనా తెలియని వాళ్ళుంటే అక్క మన గుర్తు ఫ్యాను. అవా ఆకుపచ్చ చీర కట్టుకున్నావా మన గుర్తు ఫ్యాన్ అవా? ఇక్కడ బా, ఇక్కడ అవా, ఇక్కడ చెమట తుడుచుకుంటారు, ఇక్కడ ఫ్యాన్ మన గుర్తు, మన గుర్తు ఫ్యాన్ అక్క, ఫ్యాన్ చెల్లెమ్మ మన గుర్తు, మన గుర్తు ఫ్యాన్ అన్నా చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాను. అక్కడ టెంట్ లోపల ఉన్న అక్కలు మన గుర్తు ఫ్యాన్ అక్క, అన్న మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింక్ లో ఉండాలి.
Please subscribe Dot News.